పార్లమెంటు ఎన్నికల్లో బిజెపి NDA కూటమి అభ్యర్థులను ఓడించాలని ఐ క్రిష్ణ సిపిఐ ఎంఎల్ న్యూడెమోక్రసీ జిల్లా కమిటీ సీనియర్ నాయకులు పిలుపునిచ్చారు. అంతర్గాం మండలం పెద్దంపేట సిపిఐ ఎంఎల్ న్యూడెమోక్రసీ కార్యాలయంలో కేంద్ర కమిటీ పిలుపు మేరకు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పార్టీ జిల్లా నాయకులు మేరుగు చంద్రయ్య అధ్యక్షతన పద్దెనిమిదవ పార్లమెంటు ఎన్నికల సమీక్ష జనరల్ బాడీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి పార్టీ జిల్లా కమిటీ సీనియర్ నాయకులు ఐ క్రిష్ణ హాజరై మాట్లాడుతూ మతోన్మాద ఫాసిస్ట్ ప్రజా వ్యతిరేక బీజేపీ నరేంద్ర మోడీ NDA కూటమిని ఓడించి ప్రజల కోసం ప్రజా ఉద్యమాలలో పాల్గొనే ప్రజాస్వామిక అభ్యర్థులను గెలిపించాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. మోడీ గత పది సంవత్సరాలలో ప్రజలకు చేసింది ఏమీ లేదని, నిరుద్యోగం పెరిగిపోయిందని, రైతు వ్యతిరేక చట్టాలను, కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను తీసుకువచ్చి దేశంలో అల్లకల్లోలం సృష్టిస్తున్నాడని, దేశ సంపదను అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్ సంస్థలకు దారదత్తం చేస్తున్నారని దుయ్యబట్టారు. దేశ ప్రజలందరూ ఐక్యతతో ఉండి పార్లమెంటు ఎన్నికల్లో మోడీ ఫ్యాసిస్ట్ పాలనకు చరమగీతం పాడాలని పిలుపునిచ్చారు.
ఇవాళ ఏదైతే మోడీ ప్రభుత్వం గత పదేళ్ల కాలంలో అధికారంలో ఉండి మనువాద వెనకటి రాచరిక వ్యవస్థ పరిపాలనని తీసుకురావడానికి, ఇవాళ చట్టబద్ధంగా పనిచేయడానికి, ఇవాళ ప్రభుత్వంలో గెలిచి శాసనం ద్వారా శాసన వ్యవస్థలన్నీ కూడా తమ గుప్పిట్లో పెట్టుకోవడానికి పూనుకుంటున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఈ ఎన్నికల్లో గెలిచినట్టయితే మొత్తం ఈ రాజ్యాంగాన్నే మారుస్తా అంటున్నారు, రిజర్వేషన్లు తీసేస్తామంటున్నారు. ఇప్పటికే దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా బడా కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేశారు. అదేవిధంగా పెరుగుతున్నటువంటి ధరలను ఆపలేకపోయారు. గ్యాస్ సిలిండర్ ధర కానీ, పెట్రోలియం ధర కానీ, డీజిల్ ధరలు కానీ ఆకాశాన్ని అంటుతున్నాయి. అదేవిధంగా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా అన్నాడు, అది పత్తా లేదు. నల్లధనం స్విస్ బ్యాంకులో మన దేశస్తులు ఎక్కడైతే దాచుకున్నారో ఆ డబ్బునంతా కూడా తిరిగి పదిహేను లక్షల చొప్పున ప్రతి ఓటరుకు, ప్రతి భారతీయుని ఖాతాలో వేస్తామని చెప్పారు. అది కూడా అతిగతి లేదు. ఒకవైపున కార్మిక ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని వమ్ము చేసిండ్రు. ప్రజా వ్యతిరేకమైనటువంటి అనేక చర్యలకి ఇవాళ పూనుకుంటున్నారు. ఎన్ఆర్ఈఎస్ఏ తీసుకొచ్చిండ్రు. కాశ్మీర్లో ఇవాళ ఒక అప్రజాస్వామికమైనటువంటి రాక్షస క్రీడ కొనసాగేటువంటి విధానాన్ని తీసుకొచ్చిండ్రు. అట్లనే వ్యవసాయ క్షేత్రాల్ని, వ్యవసాయ భూముల్ని ఇవాళ కార్పొరేట్ శక్తులకు అమ్మే అమ్మేటువంటి లేదా తాకట్టు పెట్టేటువంటి వ్యవసాయ బిల్లును, నల్ల చట్టాలను తీసుకురావడం జరిగింది.
ఈ సమావేశంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ మండల కార్యదర్శి కొల్లూరి మల్లేష్, నాయకులు కాదాసి లింగమూర్తి, సమ్మెట తిరుపతి, దూలం సతీష్, ఈదునూరి బాబు, శంకర్, రామస్వామి, చంద్రయ్య, రమేష్, రాజేశం, శంకరక్క, రాజక్క, రమాదేవి తదితరులు పాల్గొన్నారు.